పల్లెలకు ఉద్యోగులు వెళ్లాల్సిందే. అవును, జిల్లాకు ప్రత్యేక అధికారి, ఆపై జోనల్ అధికారి కూడా. గ్రామాల్లోకి అధికార యంత్రాంగం, ఐఏఎస్లకు కీలక బాధ్యతలు. ప్రతి 15 రోజులకు కూడా జిల్లాల వారీ సమీక్షలు. నెలకు 2 పర్యాయాలు గ్రామాల్లోని అధికారుల బస. ప్రభుత్వ కార్యక్రమాల అమలు, ప్రజా సమస్యలపై ప్రత్యేక దృష్టి. పల్లెల గడపకు పాలనను తీసుకువెళ్లే దిశగా సరికొత్త అడుగులు. రాష్ట్రంలో సరికొత్త పాలనా వ్యవస్థకు ప్రజాప్రభుత్వం శ్రీకారం చుట్టే దిశగా అడుగులు వేస్తుంది. ప్రజల ఆకాంక్షలకు, ఆశయాలకు అనుగుణంగా పరిపాలన సాగిస్తూ ప్రజాప్రభుత్వంగా గుర్తింపు పొందిన కూటమి సర్కార్ ఇప్పుడు మరొక కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ పథకాల అమలు, ప్రజా సమస్యల సత్వర పరిష్కారానికి పటిష్టమైన చర్యలు చేపట్టింది. దీనిలో భాగంగా ఉన్నతాధికారులను క్షేత్రస్థాయిలో పర్యటనకు సిద్ధం చేస్తుంది. ప్రభుత్వ కార్యక్రమాల పర్యవేక్షణ, అమలు బాధ్యతలు ఐఏఎస్ అధికారులకు పూర్తి స్థాయిలో అప్పగించి గ్రామాల బాట పట్టించేందుకు కొత్త ప్రణాళికను ప్రజాప్రభుత్వం సిద్ధం చేసింది. పరిపాలనను మరింత బలోపేతం చేసే శాఖల మధ్య సమన్వయ లోపాన్ని పూర్తి స్థాయిలో నివారించి పౌర సేవలు మరింత మెరుగుపడే విధంగా సీనియర్ ఐఏఎస్ అధికారులను రంగంలోకి దించేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తుంది. జిల్లాకు ఒక ఇన్ఛార్జ్ సీనియర్ ఐఏఎస్ అధికారితో పాటు ప్రత్యేక ప్రధాన కార్యదర్శి స్థాయి అధికారులను కూడా జోనల్ ఇన్ఛార్జీలుగా నియమించేందుకు రంగం సిద్ధం చేసింది. ఇప్పటికీ సరికొత్త వ్యవస్థకు సంబంధించి ఒక జాబితా కూడా సిద్ధమైంది. సో వీరందరూ కూడా ఇక్కడి నుంచి పల్లెలకు అయితే వెళ్ళబోతున్నారన్నమాట. అంటే ఉద్యోగులకు అదనపు బాధ్యతలు, అదేవిధంగా ఉద్యోగులు ఇక్కడి నుంచి గ్రామాలకు ఖచ్చితంగా అయితే వెళ్ళాలి. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి కొత్త విధానం అయితే తీసుకురావడం జరిగింది, కొత్త పాలసీని ఏపీలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.